Visakhapatnam జిల్లా పెందుర్తి గ్రామం సమీపంలో ఉన్న రెల్లి కాలనీలో ఉన్న ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల్లో విద్యార్థులకు ఉచితంగా పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి సాయిదత్త మానస స్వామీజీ మాట్లాడుతూ నేటి విద్యార్థులు చదువులో ఉన్నత రాణించి భావి భారతదేశానికి దిశానిర్దేశమై నిలిచే పౌరులుగా ఎదగాలని సంవత్సరం పొడవునా పీఠం తరఫున సేవా కార్యక్రమాలు జరుగుతుంటాయని స్పష్టం చేశారు. ఆర్థిక ఇబ్బందులతో ఉన్నత చదువులు మధ్యలోనే ఆపివేసిన నిరుపేద విద్యార్థులకు స్కూల్ ఫీజులు, పుస్తకాల కొరకు సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు అప్పన్న, సాయి కిరణ్మయి, రంగరాజు, వాసుదేవి, ఇతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. భారత్ మాతా కీ, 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 భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. హరి ఓం. శ్రీదత్త శ్రీ సాయిదత్త మానసపీఠం స్వామి సాయిదత్త లోకేశ్వరానంద మహారాజ్ ఈరోజు గీతా జయంతిని పురస్కరించుకొని పెందుర్తి రెల్లి కాలనీలో ఉన్న ఎంపీపీ ప్రభుత్వ పాఠశాలలోని 150 మంది విద్యార్థులకు ఒక్కొక్కరికి 2 పుస్తకాలు చొప్పున మొత్తం 300 నోటు పుస్తకాలు పంపిణీ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. దీనికి సహకరించిన అధ్యాపక బృందానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్లుగా ఇప్పటి విద్యార్థులు మీరందరూ కూడా మీ మీ పాఠ్యాంశాలు చక్కగా చదువుకొని మంచి ఉత్తీర్ణత సాధించి భావి భారతదేశానికి దిశానిర్దేశమై నిలిచేలాగా మీరందరూ ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో ప్రైవేటు పాఠశాలల కంటే ధీటుగా విద్యార్థుల్లోని మంచి జ్ఞానాన్ని ఉద్బోధిస్తూ వారిలోని ప్రతిభను వెలికి తీస్తూ వారు మంచి వారికి ఏదైతే అభిలాష ఉందో ఆ రంగాల్లో స్థిరపడేలాగున మన ప్రభుత్వ పాఠశాలలోని అధ్యాపక బృందాలే చాలా చక్కగా ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకోవాలని నేను ఈ విధంగా ముఖంగా నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని కల్పించిన మన పెందుర్తి రెల్లి కాలనీ అధ్యాపక బృందం అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎవరైనా పేద విద్యార్థులు ఉన్నత చదువులు చదవడానికి ఆర్థికంగా ఇబ్బంది ఉంటే మమ్మల్ని సంప్రదిస్తే మాకు తోచినంతగా వారికి సహాయ సహకారాలు అందించగలుగుతాము. పీఠంలో నిత్యం అన్నదానము, అలాగే నీరు దానము, వస్త్రదానము, అలాగే చిన్న గ్రామాలకి విగ్రహాల దానం ఇత్యాదివన్నీ కూడా జరుగుతున్నాయి. వీటిని కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.